ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ ఐదవ తేదీన గురువారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. కనుక వీరికి మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఇక ముందుగా అయితే ఈ తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ తులారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి ఎవరికైనా సహాయం కావాలి అంటే వీరు ఖచ్చితంగా వారికి తోచిన సహాయం అనేది చేస్తూ ఉంటారు. అలాగే వీరికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అయితే లభిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇతరుల పట్ల వీరు చాలా గౌరవంగా ఉంటారు కాబట్టి. ఇక ఈ రాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను కూడా ఎప్పుడు కూడా మర్చిపోలేరు. ఎవరైనా కొత్త వ్యక్తులు ఎదురుగా పరిచయమైన కానీ, పాత స్నేహాలను కానీ, బంధువులను కానీ వీరు అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నమైతే చేస్తుంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భంలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే కార్యరంగంలో దూకుడుగా అయితే వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికైతే ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన కూడా చేస్తూ ఉంటారు. అతేంద్రియ విద్యపై కూడా ఈ తులారాశి వారు ఆసక్తి అధికంగా అయితే ఉంటుంది. ఇక వీరు ఈ సమయంలో అయినా సరే బంధాలను కాపాడుకోవడం కోసం వీరు రాజీ పడటానికైతే వెనుకంజ అయితే వేయరని చెప్పుకోవచ్చు. అలాంటి మంచి వ్యక్తిత్వాన్ని అయితే ఈ తులారాశి వారైతే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశి వారి యొక్క జీవితం ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా జీవితంలో అయితే చాలా ఒడిదుడుకులు, సమస్యలు అనేవి ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశిలో పుట్టిన వారికైతే భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఎందుకంటే చిన్న వయసు నుండే వీరు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. కుటుంబ బాధ్యతలు అనేవి వీరి నెత్తి మీద మోసుకొని అయితే వీరు ఉంటారు. కుటుంబంలో ఎప్పటికీ కూడా ఏ హాని కూడా జరగకూడదు, వారు బాధపడకూడదు అనేది వీరైతే చూస్తూ ఉంటారు. అందుకే వీరు ఎప్పుడు కూడా కష్టపడి కుటుంబ బరువు బాధ్యతలు మోస్తూ వారికి ఎలాంటి కష్టం రాకూడదని వీరైతే నిరంతరం అయితే కష్టం చేస్తూనే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు జన్మించినటువంటి వ్యక్తులకైతే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేసుకోవచ్చు. పరిస్థితులకు తగినట్టుగా చురుగ్గా వ్యవహరించే స్వభావాన్ని ఈ రాశిలో ఉంటుంది. ఇక చురుగ్గా స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. ఇక ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలను కూడా ఉంటారు. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండాలనే తపన కూడా వీరికైతే అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే అనుకూల గ్రహాలు అనేవి వీరికి అనుకూలంగా ఉండటం వల్ల వీరి యొక్క సమస్యలు అనేవి కొంత తక్కువ ముఖమైన పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికైతే ఈ రోజున ఊహించని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఇక ఈ ద తులారాశి వారు చాలా కాలం నుండి మీరు ఏ కోరిక అయితే బలంగా కలిగి ఉన్నారో అలాంటి కోరిక అనేది ఈ సమయంలో అయితే మీకు రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇది వరకు చాలాసార్లు ప్రయత్నం చేసి ఆ ప్రయత్నాలు ఫలించక బాధపడి ఉన్నారు. అటువంటి అవకాశం అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశమని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే తులారాశి వారికి ఊహించని సంఘటన అయితే జరుగుతుంది. ఒక్క అవకాశాన్ని మీరు అందిపించుకునే సూచన అయితే ఉంది. ఇది వరకు మీ యొక్క కుటుంబ సభ్యులతో విభేద కారణంగా మీరు మానసికంగా బాధపడుతున్న పరిస్థితులు చూస్తున్నట్లయితే గనక ఈ సమయంలో అయితే తులారాశి వారి వ్యక్తులు వారైతే మిమ్మల్ని పలకరించడం, వారు రియలైజ్ కావటం, అలాగే మీరు ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని బంధాలను తిరిగి కలుపుకునే ప్రయత్నం అయితే ఈ రోజైతే ఈ తులారాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు మీ జీవితంలో అయితే ఇలాంటివి కనిపించబోతున్నాయి. ఇక వ్యాపారస్తులకైతే జీవితంలో కొన్ని ప్రత్యేకమైన కీలకమైన నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు అయితే గోచారిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి అయితే చాలా అనుకూలంగా ఫలితాలైతే లాభిస్తాయి. ఇక వ్యాపారం లేదా ఉద్యోగ రంగంలో మీ కృషికి తగిన ఫలితాలు కూడా అందుతాయి. కొత్త వ్యక్తులతో ఈ సమయంలో అయితే మీకు పరిచయం అయితే ఏర్పడిపోతుంది. భవిష్యత్తులో లాభదాయకంగా మారే అవకాశం అయితే ఉంది. ఆర్థికంగా స్థిరత్వం అయితే ఉంటుంది. కానీ అవసర ఖర్చులు అయితే అదుపులో ఉంచుకోవాలి.
ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే జూన్ ఐదవ తేదీన గురువారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అయితే వీరు ఈరోజు కష్టపడి పనిచేస్తే ప్రశంసలైతే అందుకుంటారు. అయితే దెబ్బలు తగిలే ప్రమాదం కూడా ఉంది కాబట్టి మీరు కొంచెం వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం ఉత్తమం. అలాగే రాశి వారికి ఈ సమయంలో ఈ రోజున అయితే స్థిరాస్తి సమకూర్చుకునే ప్రయత్నాలు మీరు చేస్తున్నట్లయితే కనుక అలాంటివి కూడా ఫలించే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఉన్నాయి. ప్రముఖులతో పరిచయం అయితే ఏర్పడతాయి. ఇక మీ ఇవి భవిష్యత్తులో లాభదాయకంగా అయితే ఉంటాయి. ఇక విద్యార్థులకైతే ఈరోజు శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇక మీ ధర్మం మిమ్మల్ని ఉన్నత స్థానానికి అయితే చేరుస్తుంది. బంధువుల వల్ల కొన్ని ఇబ్బందులు కూడా ఎదురయ్యే సమస్యలు అయితే ఉన్నాయి. కాబట్టి బంధువుల పట్ల మీరు చాలా అవగాహనగా అయితే ఉండాలి. ఇక ఈ రాశి వారికైతే జీవిత భాగస్వామి వలన కొన్ని విభేదాలు ఉన్నా కానీ ఈ సమయంలో ఆ విభేదాలు కూడా తొలగిపోయే అవకాశాలు అయితే ఈ తులారాశి వారికి అయితే కనిపిస్తున్నాయని మనం స్పష్టంగా అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికైతే ఈరోజు మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. వృత్తి రంగంలో పురో పురోగతి కనిపించినప్పటికీ కూడా కుటుంబ ఖర్చులు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక మానసిక ప్రశాంతత కోసమైతే యోగా లేదా ధ్యానం చేయటం చాలా మంచిది. చంద్ కాబట్టి ఈ రాశి వారైతే కొత్త పనులు ప్రారంభించడానికి కూడా ఈ రోజైతే మీకు చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అంటే ఎవరైనా ఏమైనా కొత్తగా నూతన ప్రయత్నాలు మీరు అనుకున్నట్లయితే కనుక అలాంటి నూతన ప్రయత్నాలు చేయాలి అనుకున్నట్లయితే కనుక ఆ ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే మీకు అనుకూలంగా ఉంది కాబట్టి ఆ యొక్క నూతన వ్యాపారం కానీ నూతన పెట్టుబడులు కానీ ఇలాంటివి చేయాలనుకుంటే మీరైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు సమయం అయితే అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ తులారాశి వారికైతే ఈ రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.